మీకు అప్పులు ఉన్నాయని నాకు తెలుసు. మీలో కొంతమందికి పిల్లలు లేరని నాకు తెలుసు. మీ ఆయన రోజు నిన్ను కొడుతున్నాడని కూడా నాకు తెలుసు. ఏంది మీ పిల్లలు చదువులకు వెళ్ళబోతున్నారని నాకు తెలుసు. మీ అబ్బాయి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడని నాకు తెలుసు. మీ అమ్మాయికి ముప్పై ఏళ్ళకి దగ్గరికి వచ్చింది, ఇంకా పెళ్లి కాలేదని నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. నీకు కోర్టు కేసు ఉందని నాకు తెలుసు. నీ పొలం ఇంకొకడు ఆక్రమించుకున్నాడు అని తెలుసు. ఇప్పటికే అరెకరం పొలం జరిగాడని తెలుసు. అడిగితే తన్నబోతున్నాడని కూడా తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొత్తగా నువ్వు పని మొదలు పెట్టబోతున్నావు అని తెలుసు. ఒక వ్యాపారం మొదలు పెట్టబోతున్నావు అని తెలుసు. సేవ చేయాలనుకుంటున్నావు అని తెలుసు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరెవరు ఏమేమి అవసరాలు కలిగి వచ్చి కూర్చున్నారో కూడా కొంత అంచనా వేయగలను. మరి తెలిసినప్పుడు అవి చెప్పాలిగా. ఇవన్నీ ఏంది? ఇవన్నీ నాకే తెలిసినప్పుడు ఆయనకి తెలియవయింది. కొట్టు కట్టు కాదయా, నీకు అప్పులోనైనా సంగతి నాకే తెలిసినప్పుడు ఆయన తెలీదు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ప్రాబ్లంలో ఉన్నావో ఆయనకు తెలుసు. నీకు తెలియని ఇంకోటి సంగతి కూడా ఆయనకు తెలుసు, నాకు తెలుసు. ఏంటంటే నువ్వు అనుభవిస్తున్న సమస్యలకు పరిష్కారం కూడా ముందే సిద్ధపరచబడి ఉందని ఆయనకు తెలుసు, నాకు తెలుసు. తప్పకుండా అది నీకు దక్కుద్దని నాకు తెలుసు. దాని వలన నువ్వు పరిష్కారం పొందుతావని కూడా నాకు తెలుసు. అందుకే నేనేం టెన్షన్ పడను, పద్దాకల వాటి గురించి మీకు చెప్పను. ఎందుకంటే మీరు కూడా తిక్కలోళ్ళు కాదు, సోదోళ్ళు కాదు, తెలివి తక్కువ వాళ్ళు కాదు. అందుకని నాకు నమ్మకం, వాటి మీద మీరు దిగులు పెట్టుకోరు, నేను చెప్పే మాటల మీద మనసు పెడతారని. ఇంకొకటి కూడా చెబుతున్నా, పెట్టవలసిన విషయాల మీద మనం మనసు పెట్టి అడగవలసిన వాటిని మనం అడిగినప్పుడు మనం అడగని వాటిని కూడా దేవుడు చేస్తాడని బైబిల్లో ఉంది. ఒక్క నిరూపణ. సొలొమోను ఏమన్నాడంటే, లెక్కకు ఇసుక రేణువలె వలె ఉన్న ఈ ప్రజలందరినీ నాకు ఇచ్చావు. రాజంటే అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ విషయంలో క్రమంగా ఉండాలి. న్యాయ తీర్పుల విషయంలో నేను న్యాయం చేయాలి. కాబట్టి వీరందరికీ సరిగా తీర్పు తీర్చడానికి, న్యాయం విధించడానికి, నడిపించడానికి జ్ఞానం ఇమ్మని అడిగాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నీ శత్రువుని ప్రాణమైనను దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నువ్వు కోరక రాజుకు తగినది నీవు అడిగావు, అడగాల్సింది అడిగావు గనుక వాటితో పాటు అడిగి అడిగిన దాంతో పాటు నువ్వు అడగని రెండు ఇస్తున్నాను అన్నాడు. అడిగిందేమో జ్ఞానము, అడగనివి రెండేమిటో తెలుసా? నీకు ఐశ్వర్యమును ఘనతను ఇస్తున్నాను అన్నాడు.
సంఘమా, ఎప్పుడు మర్చిపోవద్దు బిడ్డలారా, దేవుని ముందు మోకాళ్ళుని పొద్దుగూకులు మనం డబ్బా కొట్టడం కాదు. కొడితే తప్పేం కాదు, దేవుడు ఇవ్వనని ఏం చెప్పలా, నువ్వు అడగొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒక మెచ్యూర్డ్ పర్సన్గా నిన్ను అంచనా వేయలేడు. పద్దాకల మోకాళ్ళు నా అప్పులు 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 అని నువ్వు మోకాళ్ళు లేగిన వస్తుందిరా ఇక అప్పులు అని మొదలుపెట్టిద్ది అయ్యా అనుకుంటాడు. ఈ తరము వారిని దేంతో పోల్తును? సంత వీధులలో మీకు పిల్లన గ్రోవి ఊదితిమి, మీరు నాట్యమాడరైతిరి, మిమ్మల్ని పిలిచితిమి, మీరు ఇలా చేయరైతిరి అలా చేయరైతిరి అని పిలుపులాటలు ఆడుకొని పిల్లకాయలను బోలున్నారు అన్నాడు. పిల్లకాయల భక్తి చేయకూడదు, పిల్లకాయల మైండ్ మనకు ఉండకూడదు, కాస్త ఎదిగిన పెద్దల్లాగా వ్యవహరించాలి. మోకాళ్ళు నిన్నప్పుడు దైవ చిత్తానుసారమైన ప్రార్థన మనం చేసినప్పుడు, దేవునికి ఇంపైన సువాసన లాంటి ప్రార్థన ఇష్టపడే విజ్ఞాపన మన నుండి వచ్చినప్పుడు నిన్ను ఒక ఎదిగిన వ్యక్తిగా దేవుడు పరిగణిస్తాడు. ఒక పెద్దదానిలాగా పెద్దోళ్ళలాగా చూస్తాడు. నువ్వు అడగాల్సిన వాటిని అడిగినప్పుడు నువ్వు అడగని సంగతులు ఏవో కూడా చూసి అవి కూడా నీకు ఇస్తాడు. వెర్రి ముఖం, అది తెలుసుకో సూత్రం. దేవునికి స్తోత్రం చెప్పు, గట్టిగా స్తోత్రం చెప్పు. అర్థమైందా? అసలు ఏం బట్టో, అసలు నేను ఏం అడగాలి, ఏం అడిగితే దేవుడు ఏమేం కార్యాలు చేస్తాడు, ఏం బట్టో. మోకాళ్ళు వేసిన కాడి నుంచి అయ్యా అబ్బాయి అయ్యా, అయ్యా అమ్మాయి అయ్యా, ఓరి నీ అబ్బాయి అమ్మాయి చల్లంగుండా. ఈ మోకాళ్ళు వేసిన ప్రతిసారి అబ్బాయో అబ్బాయా, అమ్మాయో అమ్మాయి, ఓరి నాయన. పక్కన వాళ్ళకి చిరాకు పుట్టే దేవుడు కూడా చిరాకు పుట్టే. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం, విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. దేవా దర్శించు మా దేశం,
మా భారతదేశం.
విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. దేవునికి మహిమ, దేవునికి.